kcr గారు మొన్న బయటకు వచ్చి పాలమూరు గురించి, నీళ్ల గురించి, నీటి యుద్ధాల గురించి, ఎన్ని టీఎంసీలు రావాలని గురించి kcr గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. చాలా చక్కగా మాట్లాడారు. విత్ ఎవరిని తిట్టకుండా చల్లగా మాట్లాడుతూ గడపార దింపేసి వెళ్ళిపోయిండు kcr గారు. అయితే ఇక kcr ని తిప్పికొట్టడానికి, ఆయన మాటల్ని తిప్పికొట్టడానికి నేను చెప్తున్నా కదా, ఇంకా మో వేరే ఎవడు పుట్టలే, ఇంకా kcr మాటల్ని తిప్పికొట్టేంత మొగోడు ఎవడు ఇంకా పుట్టలే. ఏమంటున్నా, మొగోడు ఇంకా పుట్టలే. అయితే రాష్ట్రంలో ఉన్న కొందరు మంత్రులు kcr గారిని తిప్పికొట్టడానికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చారు. ఇచ్చి నేను మేము ప్రిపేర్ అయ్యి రాలేదు. ఏమంటాడు, మేము ప్రిపేర్ అయ్యి రాలేదు. kcr గారు మాట్లాడారు, ప్రిపేర్ అయ్యి రాలేకుంటే పీకనీకి వచ్చారా అని చెప్తాడు kcr గారు ఒక ఒక సందర్భంలో. అయితే అదే ముచ్చట అట్లా అనుకున్నామో లేదో, నిన్న uttam kumar రెడ్డి గారు మాట్లాడారు. ఒక్కసారిగా ముచ్చట్ని భలే ఉంటుంది, వినండి. ఇక ఆయనట ఒక రోజు టైం చూసుకొని పూలు పండ్లు పెట్టుకొని ముహూర్తాలు పెట్టుకొని వస్తాడట. ఇది వినండి ఒకసారి.
మరి అదేవిధంగా ఆ, కృష్ణా నదీ జలాల విషయంలో నేను ఇంకా వివరంగా రేపు ఫ్యాక్ట్స్, ఫిగర్స్, డేట్స్ తో సహా క్రానితో రేపు చెప్తాను. ఎందుకంటే ఈరోజు టైం తక్కువ ఉంది, మిమ్మల్ని కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా నేను ఇన్ షార్ట్ ఈరోజు చెప్తాను.
చదువు రాదు, చూసి కూడా చదువు రాదు. ఆడ కింద పేపర్లో ఉన్నాయి. ఆయనట ప్రిపేర్ అయ్యి వస్తాడట. నీకు నీటిపారుదల శాఖ మంత్రి కన్నా ఏదైనా పడుకునే శాఖ మంత్రి ఏమైనా ఉంటే, నిద్రపోయే మంత్రి ఏమైనా శాఖ ఉంటే మీ కాంగ్రెస్ వాళ్ళకి మస్తు వర్తిస్తుంది, మస్తు అంటే మస్తు వర్తిస్తుంది. ప్రిపేర్ అయ్యి రాలేదా, రేపు వచ్చి చెప్తావా? నీకంత టైం అంటే నువ్వు భారతదేశ రాష్ట్రాన్ని మొత్తం పర్యటించి ఉద్ధరించే కార్యక్రమాలు ఉన్నాయా మీకు? మీ మొహాలకు ఎప్పుడైనా బయటికి వచ్చిర్రా? నీళ్ళ గురించి మాట్లాడిర్రా? kcr గారు పాలమూరు కోసం తొంభై టీఎంసీల కోసం ఆయన కొట్లాడితే, నువ్వు పోయి కేంద్రంలో కేంద్ర జలశాఖ మంత్రికి మాకు నలభై ఐదు టీఎంసీలే చాలు అని రాసొత్తావు, నువ్వు సంతకాలు పెట్టొత్తావు. ఈడికొచ్చేమో నీకు సబ్జెక్ట్ తెలియదు, నీకు కృష్ణా బేసిన్ మీద నుంచి ఏ నీళ్లు మనకు వస్తున్నాయని నీకు తెలియదు, మనకు కృష్ణా నుంచి ఎన్ని వాటాలు రావాలో నీకు తెలియదు. అందుకనే కాళోజీ గారు ఒక మాట చెప్తారు. ఏమని చెప్తారు? మేధావి అయిన రాష్ట్రం కానీ రాష్ట్రానికి వచ్చి మన రాష్ట్రం కోసం తన ఒక్కొక్క మాట ఆనాడు ఎందరో మందిని కదిలిచ్చింది. కత్తి ఆంధ్రోడిదేనైనా పొడిచేది మాత్రం తెలంగాణోడే. ఈరోజు తెలంగాణలో ఆంధ్ర కత్తితోటి పొడవడానికి రెడీగా ఉన్నారు. పొడిచేది ఎవరినో కాదు, ప్రజల్ని పొడుస్తూ ఉన్నారు. ఆ నీళ్లు రాకుంటే దాని ఎఫెక్ట్ మీకు చెప్తా వినండి. ఈరోజు యాసంగి కాలం సురువు అయింది. ఒక్కొక్కరు మొక్కజొన్న వేసుకున్నారు, ఒక్కొక్కరు కాలువల వంటి పొలాలు వేసుకున్నారు. ఇప్పటిదాకా నీళ్ళు వచ్చినాయంటే ప్రతి ఒక్కరు చెప్పే ముచ్చట ఒక్కటే, నీళ్ళు ఇంకా రాలేదు. ఎందుకు రాలేదు? కాళేశ్వరం కూలిపోయిందని రేవంత్ రెడ్డి ఆంధ్రాకి నీళ్లు పంపించాడు. మనకు నీళ్లు మహారాష్ట్రలోకి తరలి తరలిచ్చాడు, ఛత్తీస్గఢ్కి తరలిచ్చారు. ఇవన్నీ కార్యక్రమాలు వీళ్ళు చేశారు. సరే, ఈయనకు సబ్జెక్ట్ లేదు, ఈయన మాట్లాడు, ఈయన కుదరదు, ఈయనకు రాదు. కానీ ఇక పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడతారు. kcr గారు చెప్పిన మాటలకు మరి ఆయనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారో ఒక్కసారి వినుకునే ప్రయత్నం చేద్దాం. సార్ బెదిరిస్తా ఉన్నాడు, కొంచెం బెదరకుండా గట్టిగా ఉండి నేను ఇది వినండి.
ఎవరు చూపెట్టి
ఇక
మీరు రాంగ రాగానే తోలు తీస్తామంటే ఇక్కడ మేము ఇప్పి తోలు చూపెట్టి మీకు ఇవ్వడానికి సిద్ధంగా లేము. మేము తప్పకుండా మా ప్రభుత్వం ప్రజలకు అనుగుణంగా, ప్రజా ఆలోచనకు అనుగుణంగా, ప్రజా పాలన పేరు మీద ప్రభుత్వాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ఎవరు పడితే ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకోవడానికి లేం. బరాబర్గా ప్రజలకు జవాబుదారి చెప్తాం. ప్రజలు తోలు తీస్తే బరాబర్ పొరపాటు చేస్తే దానికి అంగీకరిస్తాం. తోలు తీసే హక్కు ప్రజ.
తోలు తీసే హక్కు ప్రజలకు ఉంది. ఇక మీరు వచ్చి వచ్చి తోలు తీస్తానంటే మేము తోలు ఇవ్వడానికి సిద్ధంగా లేము, మేము చూసుకుంటా ఊరుకోలేమనుకుంటే ఇక ఉసరి బోల్తోటి పరుగులు తీసాడేమో పొన్నం ప్రభాకర్, ఇక లేకుంటే మైక్ టైసన్ తోటి బాక్సింగ్ చేస్తాడు. అట్లనే ఉంది వ్యవహారం. kcr మాట్లాడింది ప్రజా సమస్య మీద. ఆ ప్రజా సమస్య మీకు ఒంటి పట్టకుండా మొద్దులేని దున్నపోతులు లెక్క పడుకుంటున్నారు కదా, దాని మీద kcr గారు మాట్లాడింది. దమ్ముంటే దానికి సమాధానం చెప్పు. అట్లా చెప్పాల్సింది పోయి మేము చూసుకుంటా ఊరుకోలేము. ఇది కేసీఆర్కే చెప్తున్నావా? కేసీఆర్కే తెలుసా నీకు ఉద్యమం రెండు వేల నాలుగులో ఏం జరిగిందో తెలుసా? రెండు వేల తొమ్మిదిలో ఏం జరిగిందో తెలుసా? రెండు వేల పద్నాలుగులో ఏం జరిగిందో తెలుసా? నీకు ఇన్ని తెలవాలంటే ముందు చదువుకోవాలి, ముందు చదువుకోవాలి, telangana చరిత్ర తెలిసి ఉండాలి. మీ బతుకులకు నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ మంత్రులు కానీ సీఎంలు కానీ మీరు kcr తిడుతున్నారు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్నారు. లేకుంటే మీకు చెప్పుల దండలు, ఇక ప్రజలు ఇష్టం వచ్చినట్టు కొట్టేటోళ్ళు. ఎందుకంటే అదే kcr కనుక telangana రాష్ట్రాన్ని విభజించకపోయి ఉండి ఉంటే ఈరోజు ఆంధ్ర బూట్లు నాకేటోళ్ళు మీరందరూ కలిసి. ఒకరు నాకి ఈరోజు ఏమైందో మీరు చూసిర్రు, బూటు పాలిష్ చేస్తున్నాడు, ఇట్లా బూట్లు పాలిష్ చేస్తా ఉన్నాడు ఒకడు. వాడు ఈరోజు ఏ స్థాయిలో ఉన్నాడో తెలుసు. బూట్లు పాలిష్ చేసిన వాడికి ఉన్నత స్థాయి వచ్చింది ఈరోజు. దానికి గల కారణం kcr. telangana రాష్ట్రం వైపు అభివృద్ధి గాలులు లేకుండా పోయింది. ఆ గాలుల్ని సుడిగాలులు చేసి సృష్టించి రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు స్థానాలు కల్పించి ఈరోజు మీరు కూర్చోవడానికి ఒక కుర్చీని ఏర్పాటు చేసి ఆ యొక్క నియోజకవర్గాల కలెక్టరేట్, జిల్లాకు ఒక కలెక్టర్ ఆఫీస్ కట్టించి ఈరోజు మీకు బ్రహ్మాండమైన పరిపాలన అందించే కార్యక్రమాలు kcr చేసిండబ్బా. ఈరోజు పొద్దుగా లేచి kcr కాళ్ళు గడికి నెత్తి మీద నీళ్లు చల్లుకొని మీరు రావాలి తప్ప ఇలాంటి డ్రామాలు చేస్తే ఎవ్వడూ ఊరుకోడు, చూసి ఊరుకోడు, తన్ని తరుముతారు అనేది నేను చెప్తున్నా. మైండ్ it, కొంచెం యాది పెట్టుకో, try to understand. Ponnam Prabhakar గారు, మీరు మాట్లాడితే మీ గొంతులో నాకు భయం అవపడతా ఉంది. మీ గొంతులో కానీ uttam kumar రెడ్డి గొంతులో కానీ నాకు ఎనలేని ఒక భయం అవపడతా ఉంది. మీ గొంతులో చావుని దగ్గరుండి కాన చూసినట్టుగా అనిపించింది మాకు. మిమ్మల్ని చూస్తూ ఉంటే చావుని దగ్గరుండి చూసినట్టు అనిపిస్తుంది. గట్ల మాట్లాడుతున్నారు మీరు బెదురుకుంటూ భయపడుకుంటూ. ఇంకా మీరు సవాళ్ళు నాకు కూడా అనిపించేది. ఇప్పుడు రాజకీయ నాయకులు కాకుండా మాట్లాడుకుందాం. ఈ మధ్యలో మీరు చూస్తూ ఉన్నారు, ఈ ముసలో లాగుతలేరు, ఈ మధ్యలో ముసలి రక్తం ఆగతలేదు, ఈ మధ్యలో అస్సలు ఆగట్లేదు. తొడలు కొడుతున్నారు, మిడలు వంచుతారు, కథలు కథలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకు టైం వచ్చింది, ఆ రక్తం చల్లారే టైం వచ్చింది. ఆ రక్తాన్ని ఏ విధంగా చల్లబరిచే కార్యక్రమంలో kcr గారు బయటకు వస్తారో, ఆయన ఏ విధంగా ప్రజా క్షేత్రంలో నుంచి యుద్ధాన్ని ప్రకటిస్తాడో కాసుకోవడానికి రేవంత్ సర్కార్ రెడీగా ఉండాలి.